Telangana assembly రేపటి నుంచి ప్రారంభం కానున్న బీజేపీ ఫ్లోర్ లీడర్ ఎవరో ఇంకా తేలలేదు. దీంతో ఆ పార్టీకి దిశానిర్దేశం కొరవడింది. పార్టీకి సూచనలు, సలహాలు చెప్పాల్సిన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. దీంతో కొత్తగా అసెంబ్లీకి ఎన్నికైన బీజేపీ సభ్యులు అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చి 2 నెలలు అవుతున్నా ఇంకా బీజేఎల్పీ లీడర్ ఎంపిక కొలిక్కి రాలేదు. గెలిచిన 8 మందిలో బీజేఎల్పీ లీడర్ పదవిని నలుగురు ఆశిస్తున్నారు. దీంతో ఎమ్మెల్యేల మధ్య సయోధ్య కరువైంది. అసెంబ్లీలో మాట్లాడాల్సి వస్తే ఎవరెవరు ఏ అంశాలపై మాట్లాడాలో స్పష్టత లేదు. ఫ్లోర్ లీడర్ లేకుండానే గత అసెంబ్లీ సమావేశాలకు వెళ్లిన బీజేపీ ఎమ్మెల్యేలు అయోమయ స్థితిని ఎదుర్కొన్నారు. బీజేపీ ఫ్లోర్ లీడర్ రేసులో రాజాసింగ్, పాయల్ శంకర్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, వెంకటరమణారెడ్డి ఉన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్ బలరాం, మనం చూసుకోవచ్చు రేపటి నుండి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమావేశాలకు బీజేపీకి సంబంధించి ఎమ్మెల్యేలు 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పటివరకు ప్రిపరేటరీ మీటింగ్ కానీ బీజేపీ ఎల్పీ మీటింగ్ కానీ ఎక్కడ కూడా నిర్వహించుకోని పరిస్థితి. అయితే కేంద్రం నుండి ఎలాంటి నిధులు వచ్చాయి ఏంది అన్న దానిపైన కొంత అవగాహన కూడా వాళ్ళకి లేనట్టుగా ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే దీనిపైన దిశానిర్దేశం చేయాల్సినటువంటి కిషన్ రెడ్డి ఇప్పటివరకు ఎల్పీ మీటింగ్కు కాల్ చేయలేదు. అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ కూడా వారు వారు సమన్వయం చేసుకుందాం అనుకున్నప్పటికీ కూడా ఎల్పీ లీడర్ను బీజేపీ జాతీయ నాయకత్వం నియమించలేదు. ఈ రెండు కారణాలతోటి కొంత అసెంబ్లీ సమావేశాలకు ముందు రోజు ఎలాంటి ప్రిపరేషన్ లేకుండానే ఇప్పటివరకు ఉన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే అనేకమైనటువంటి అంశాలు దీనికి ముడిపడి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచింది 8 మంది, 8 మందిలో నలుగురు ఎమ్మెల్యేలు ఎల్పీ లీడర్ను పదవిని ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారి మధ్యలో కొంత గ్యాప్ ఉన్నట్టుగా కనబడుతుంది. వీటితో పాటు ఏదైతే ఎమ్మెల్యేలకు కావాల్సినటువంటి ఏదైతే 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ ఎవరైనా ఒకరు మీటింగ్కు పెట్టుకుందామని ముందుకొస్తే ఏ అధికారంతో మమ్మల్ని పిలుస్తున్నారని ఇంటర్నల్గా క్వశ్చన్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఎమ్మెల్యేల మధ్య ఉండడం కొంత బీజేపీలో సమన్వయ లేమి అనేది కొరవడిందని చెప్పుకోవచ్చు. మనం ఎల్పీ లీడర్ విషయానికి వస్తే మాత్రం మొత్తం నలుగురు ఈ ఎల్పీ లీడర్ పదవిని ఆశిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటు ఇప్పటికే గతంలో ఎల్పీ లీడర్గా చేసినటువంటి రాజాసింగ్, అదేవిధంగా నిర్మల్ నుండి గెలిచినటువంటి మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా బీసీ కోటాలో ఆదిలాబాద్ నుండి గెలిచినటువంటి పాయల్ శంకర్, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సీఎంను ఓడించాను, గతంలో ఉన్నటువంటి సీఎంను కూడా ఓడించానని చెప్తున్నటువంటి వెంకటరెడ్డి, మొత్తం నలుగురు ఎల్పీ పదవిని ఆశిస్తున్నటువంటి సందర్భం మీద కనబడుతుంది. అయితే వీరి మధ్యలో ఉన్నటువంటి సమన్వయ లోపంతో బీజేపీ ఏదైతే అసెంబ్లీ వేదికగా క్వశ్చన్ చేయాల్సినటువంటి అంశాలను ఏ మేరకు క్వశ్చన్ చేస్తారో, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ కేంద్రం ఇచ్చినటువంటి నిధుల విషయంలో క్వశ్చన్ చేసినప్పుడు ఎలాగా వాటికి ధీటుగా స్పందిస్తారన్న అంశాలపైన కూడా కొంత స్పష్టత అయితే కొరవడేటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అయితే దీనిపైన ఎల్పీ లీడర్కి సంబంధించినటువంటి నియామకం ఎప్పుడు జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉందనేది మనతో మాట్లాడేందుకు బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ ఉన్నారు. ఎలా అసలు ఇప్పటివరకు రేపటి నుండి అసెంబ్లీ సమావేశాల్లో మీరు కొద్దిసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి కూడా అనేక అంశాలను మేము ఫ్లోర్ పైన క్వశ్చన్ చేస్తామంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం మనం చూసుకున్నట్టయితే ఎమ్మెల్యేల మధ్యలో సమన్వయం లోపం ఉన్నది. వీటిని ఎట్లా ఫుల్ఫిల్ చేసుకుంటారు? రేపు అసెంబ్లీ వేదిక ఎలా క్వశ్చన్ చేస్తారు మీరు?
వాస్తవానికి మా ఎమ్మెల్యేల మధ్య సమన్వయ లోపం కూడా లేదండి. అందరూ కలిసి పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించినారు. ఈ 8 మంది ఎమ్మెల్యేలు కూడా పోరాడి గెలిచినటువంటి వాళ్ళు. ఇవాళ తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి వాళ్ళు. తెలంగాణ సమస్యలపైన రేపటి జరగబోయేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా డెఫినెట్గా ఈ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చినదో వాటి అమలుకు మరి ఎంత బడ్జెట్ కేటాయిస్తారు? తెలంగాణలో ఇవి కాకుండా 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. వీటన్నిటికీ కూడా బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేటువంటిది డెఫినెట్గా అడుగుతారు.
మీరు మనం ముందుగా ఇంటర్నల్గా పార్టీలో ఉన్న ఇంటర్నల్గా ఎల్పీ లీడర్ కోసం చాలామంది పోటీ పడుతున్నారు. ఎల్పీ లీడర్ నియమించలేదు, ఎమ్మెల్యేల మధ్య కోఆర్డినేషన్ లేదు. రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసలు కోఆర్డినేషన్ మీటింగ్ కాలేదు ఇప్పటి వరకు.
కోఆర్డినేషన్ డెఫినెట్గా ఉన్నది. ఎమ్మెల్యేలకు ఎట్లాంటి సమాచారం పంపించాలి అనేటువంటిది రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ పాటికి మా రాష్ట్ర నాయకత్వం కూడా మా ఎమ్మెల్యేలకు కావాల్సినటువంటి సమాచారాన్ని కూడా అంతా అందించి ఉంటుంది. వాళ్ళంతా కూడా ప్రిపేర్డ్గా ఉండి ఉంటారు. ఎందుకంటే రాజకీయాలకి ఏం కొత్త కాదు మా ఎమ్మెల్యేలు ఎవరు కూడా. ఇవాళ అసెంబ్లీకి కూడా పాతగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
అంటే అసెంబ్లీకి ఖచ్చితంగా కొత్త, ఎందుకంటే గెలిచిన 8 మంది ఎమ్మెల్యేలో 6గురు మొదటిసారి అడుగుపెట్టిన వాళ్ళే. కేవలం ఇద్దరు మాత్రమే గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఇప్పుడు ఫ్లోర్ పైన ఎట్లా వ్యవహరించాలనే దానిపైన కూడా కొంత అవగాహన తక్కువ ఉంది. ఇటు గవర్నమెంట్ పరంగా కూడా కొంత ట్రైనింగ్ ఇవ్వాలని కూడా వాళ్ళు గతంలో డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ పార్టీ పరంగా వాళ్ళకి ఎలాంటి ప్రిపరేషన్ లేదు ఇప్పటివరకు.
పార్టీ పరంగా ప్రిపరేషన్ లేదు అని మీరు ఎట్లా అనుకుంటారు? డెఫినెట్గా పార్టీ పరంగా అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు ఎమ్మెల్యేలకు ఉంటాయి. రాష్ట్ర నాయకత్వము, రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు వారికి దిశానిర్దేశం చేసి ఉంటారు. ఈ మధ్య కాలంలో వారు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటి నుండి అనేక మంది జాతీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చినారు. డెఫినెట్గా వాళ్ళకి మార్గదర్శకత్వం ఉంది. ఎల్పీ లీడర్ను కూడా రాష్ట్ర నాయకత్వము డిసైడ్ చేసి ఎన్నుకుంటారు.
ఇది మనం చూసుకోవచ్చు. వీలైనంత తొందరగా ఎల్పీ లీడర్ను జాతీయ నాయకత్వం ఎంపిక చేసి చేస్తుంది. అదేవిధంగా ఇప్పటికే మా ఎమ్మెల్యేలకు కావాల్సినటువంటి సమాచారం ఇచ్చి ఉంటూ ఉంటుంది అంటూ కూడా బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. Balaram.
Right, thank you Ajay.